ఎక్కడ రికార్డ్ బ్రేక్స్ అవుతాయా?
ప్రతి
రెస్పాన్స్ తగ్గ కలెక్షన్స్.
సార్ రికార్డ్ బ్రేక్ కాదు సార్, కొత్త రికార్డ్ సెట్ అవుతాయి.
సో రికార్డ్స్లో మనం ఉంటాం కాదు, మన పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి.
రికార్డ్స్ ఉంటాయి,
Thanks to audience, thank you, thank you.
అన్ని చోట్ల థియేటర్స్ యాడ్ చేస్తున్నాను.
అన్నీ యాడ్ చేస్తాం సార్ ఇవాళ ప్రతి చోట
Yeah, that is a new thing now. They've added a full new set of theatres ఇప్పుడు.
set of theatres అన్నీ యాడ్ చేస్తున్నారు.
Okay okay, good good. Venky Venky Venky, sorry sorry, మిమ్మల్ని వెయిట్లు పెట్టారు. ఆగవే నువ్వు కాసేపు, అన్ని ప్రతిదీ పక్కనే ఉండి.
సార్. అదే సార్, చేయండి.
మీరు డైటా? మీరు డైటా?
నేను తింటాను.
అక్కడ బాగా డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యి అక్కడ బాగా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ.
ఏదోనయ్యా పొట్ట గుడ్డు కోసం మరి పొట్ట మార్చుకోవాలి కదా ఎంకి గౌడ. అందరికి తినే యోగం ఉంటుందా? కొంతమందికే ఉంటుంది ఇక్కడ. అది వాళ్ళు చేసి పంపిస్తారు. అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం.
సో ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అయ్యాక సో ఇద్దరు స్టార్స్ని, ముఖ్యంగా చిరంజీవి గారిని వెంకటేష్ గారిని భలే కలిపే వాళ్ళిద్దరిని ఎలా తీసుకొచ్చావు అని వస్తున్నప్పుడు ఒక ఫస్ట్ టైం ఇలాంటి ఆలోచన నాకు వచ్చినందుకు నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను సార్.
ఫస్ట్ నీకు వచ్చింది ఆలోచన?
అవును సార్.
ఏ మీకు గుర్తుందా?
ఎవరు?
ఫస్ట్ దాన్ని రాజా రాజా అని పిలిచే నాయుడు గారు ఆయన ఫస్ట్, రాజా మీ ఇద్దరితో సినిమా తీయాలి రాజా, నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పాడు.
రాజా. రాజా మీరంటారు, మా నాన్నగారు. అవును.
నేనే మీరు ఎప్పుడు కథ రెడీ అయ్యేటప్పుడు రెడీ అండి, నేను వెంకితో చేయడం ఇదేముంది నా బ్రదరు కచం చేస్తాను, మీ దగ్గర చేయడం అంటే మరీ మరీ ఆనందం అన్నాను. అలాగే రాజా నేను కత్త వస్తాను వస్తా అన్నారు, అది కుదరలేదు.
సో
ఏదో ఫస్ట్ నీకే వచ్చినట్లుగా నువ్వే అనుకున్నట్టుగా ఏం అక్కర్లేదు బాబు, కానీ తిరు బాబు.
ఓకే సరే, anyway that is a blockbuster thought. అది మూవీ మొగల్ రామానాయుడు గారు
అది కాదు కానీ ప్రొడ్యూసర్ అడగాలి ఇట్లాగా. మీరిద్దరికి వెంకితోటి చేయాలని మాకు అనిపించిన తర్వాత, మీ దగ్గర ప్రపోజల్ పెట్టిన తర్వాత మీరు బడ్జెట్ వైజ్ కానీ ఇంకో రకంగా కానీ ఇద్దరు భరించగలం అన్న టెన్షన్ కానీ ఏదైనా అనిపించిందా? అయితే వావ్ గుడ్ ఐడియా వావ్ అనిపించింది నాకు.
వావ్,
ఆయనకి అలాగే మనకి ఎప్పటి నుంచో అనుకున్నాం కదండి వెంకీ సార్తో చేయాలి మనం, we should,
వచ్చింది.
నాకు ఎప్పుడు
మీకు అనిపిస్తుంది. So I been waiting for that time. So luckily ఇప్పుడు అనిల్ గారు ఐడియా తోటి ఇది this dream came true.
అది డెఫినెట్గా నేను చెప్పినట్టు సార్.
అంటే నీకు ఇంకా ప్రొఫెషనల్ ఇది లేదు కాబట్టి, కానీ బాగా రాడు తేలిన సాహు ఏమని ఉంటే చెప్పాలి ఈ విషయంలో.
Sahu గారు
సార్ లేదు సార్, ఎప్పుడైతే అసలు ఇద్దరు కలిసి సినిమా చేయడం అనేది అది డ్రీమ్లో కూడా రాదు సార్. ఒక పెద్ద హీరోతో చేయడం అనేది ఎవరైనా ట్రై చేస్తారు అవుతుంది, కానీ ఇద్దరు పెద్ద హీరోలతో కలిపేది అనేది అది మన డ్రీమ్ కూడా రాదు. అది నాకైతే అసలు ఆ ఇద్దరు ఉన్నారు కనుక నాకు ఇంకేం అర్థం కాలేదు.
యా
కొన్ని రోజులు అయితే నేను అనిల్ని పిచ్చెక్కిచ్చేసాను.
ఇంకా లేదా ఒక్కోసారి ఆ సబ్జెక్టు ఇది అనుకుని ఫ్రీ చేయగానే ఆ సబ్జెక్టుకి అప్పటి నుంచే సక్సెస్ కళ్ళు కనపడుతుంటాయేమో అనిపిస్తుంది నాకు. ఈ సినిమా ముఖ్యంగా ఇది నువ్వు అనుకున్న దగ్గర నుంచి నయనతార ఉంటే బాగుంటుంది, ఆ ఫ్రెండ్ క్యారెక్టర్గా వెంకటేష్ గారు ఉంటే బాగుంటుంది అనుకున్నది, ఒక చిన్నోడు బుడ్డోడు క్యారెక్టర్ వాడు కానీ ప్రతిదీ సక్సెస్ తాలూకా అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయింది. ఇది డెస్టిన్డ్ టు హ్యాపెన్ అనిపిస్తుంది. ఎందుకంటే నయనతార మనం అడిగిన తక్కువ టైం అంత డేట్లు ఇస్తాం మనం ఊహించలేదు. ప్లస్ మనం అనుకున్న దానికి తను ఏమైనా ఓవర్లోడ్ అవుతుందేమో, ఇన్ టర్మ్స్ ఆఫ్ బడ్జెట్ కానీ ఇలా అన్నీ అనుకున్నాం. కానీ అన్నీ అలా కుదురుతూ వచ్చినాయి. ఇంకా మీ అదృష్టం ఏంటంటే మంచి సీజన్లో పడ్డాం ఈ సినిమా.
అవును అవును సార్.
అండ్ ఇవన్నీ దీన్ని ఎలా చూస్తున్నావు నువ్వు? ముఖ్యంగా అమ్మాయి ఈ సినిమా కుదరటం అని ఎలా చూస్తున్నావు?
అంటే ఫస్ట్ మీ నాకు
నాకు ఇప్పటికీ ఆశ్చర్యం, ఎలా ఒప్పించావు అమ్మాయి చేత ఇవి ఇదేంటి ప్రోమోస్ చేయించడం అన్నది?
ప్రమోషన్స్.
అంటే ఫస్ట్ చాలామంది ఆప్షన్స్ అనుకున్నప్పుడు సార్ నాకు మైండ్లో కొడతా ఉంది, మీకు వేలు చూపించి వార్నింగ్లు ఇవ్వటాలు, మీ ముందు అలా అసలు మీరు ఆ అమ్మాయిని చూసి కొద్దిగా అలా బెరుకుగా ఉండటాలు, ఆ కటౌట్ ఎవరో ఒక పెద్ద కటౌట్ లేకపోతే ఇది వర్కౌట్ కాదు, టోటల్ సినిమా అంతా మిస్ఫైర్ అయ్యే అవకాశం ఉంది, అరే ఎవరిని పెట్టినా కూడా అసలు ఆర్టిఫిషియల్గా ఉంటుంది అని నయనతార ముందు సాహు గారికి thanks చెప్పాలి సార్. ఎందుకంటే ఆ ఛానల్ని ఎక్కువసేపు కదిపి ఇది చేశారు. తర్వాత సుస్మిత గారు అటు నుంచి నరుక్కొచ్చారు.
దానికి బాగా పరిచయం ఉంది.
సో వీళ్ళిద్దరు బ్యాక్ ఎండ్లో ఒక వర్క్ చేసి పెట్టారు. చేసి పెట్టాక నాకు ఫోన్లోకి టచ్లోకి వచ్చింది అమ్మాయి. కథ చెప్పాక ఫస్ట్ కథ బాగా ఎగ్జైట్ అయింది సార్. కథ బాగా ఎగ్జైట్ అయింది. ఎగ్జైట్ అయ్యాక చిన్న టెక్నికాలిటీస్ ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇంకా అమ్మాయి కష్టమేలేమో అనే స్థితికి వచ్చింది. డ్రాప్ అయిపోదాం అనుకున్న టైంలో ఫోన్ చేసింది అమ్మాయి, Anil I like the script, I want to do film with Chiranjeevi garu and that too Venky garu also, there is like it's going to be very super project. என்ன பண்ணலாம், ఏం చేద్దాం ఇప్పుడు అంది. ఇది టెక్నికాలిటీస్ కొద్దిగా సెట్ అవ్వట్లేదే అంది. ఒక ఆప్షన్ ఉందండి, నువ్వేం చేస్తావు ఇప్పుడు నేను నో చెప్తే అంది. ఇప్పుడు నేను నో చెప్తే నువ్వేం చేస్తావు అంది. ఏముందండి, దృశ్యం సినిమా చూసారా మీరు Venkatesh గారిది? ఆ సినిమా చూసి పడుకుంటాను, నేను నయనతారకి కథ చెప్పలేదు, నేను నయనతారని కలవలేదు, అసలు ఆ పలానా డేట్ రోజు నేను నయనతారతో ఫోనే మాట్లాడలేదు అని చెప్పి పడుకుని నిద్రపోతాను.
అదంతా ఒక కళ అలా అనుకుని.
కళ నిద్రపో అనగానే అమ్మాయి గట్టిగా నవ్వింది. నవ్వి okay I do it for you అని చెప్పి ఓకే చెప్పి, అంటే చాలా హానెస్ట్గా చెప్పాను సార్ అది.
ఎక్సలెంట్.
అంటే లైక్ చేసి నచ్చింది రెండు.
అది లైక్ చేసింది ముందు. మరొక కథ బాగా నచ్చింది కాబట్టి తను నాతోటి సిస్టర్గా చేసింది కదా గాడ్ ఫాదర్లో, and very powerful character, powerful brother and sister. అది ఇందులో మళ్ళీ ప్రియురాలుగా పెట్టాలని లేకపోతే ఎక్స్ వైఫ్గా పెట్టాలని ఆ థాట్ వచ్చినప్పుడు నీకు అది సెట్ బ్యాక్ అవుతుంది, చెల్లిగా చేసి మళ్ళీ ఇదేంటారు పెళ్ళంగా అనే ఫీలింగ్ ఉంటుందా నీకు ఎప్పుడు అనిపించిందా?
అంటే అనిపించలేదు సార్, ఎందుకంటే ముందు సైరాలో మీ వైఫ్గా చేసింది కాబట్టి బ్యాలెన్స్ అవుద్ది అనుకున్నా. ఒకవేళ ఎవరైనా అడిగినా అక్కడ సైరా చూడవా వెళ్ళి అని మనం చెప్పొచ్చు కదా అని చెప్పి బ్యాలెన్స్కి ఒక సినిమా ఉంది కాబట్టి ధైర్యంగా వెళ్ళిపోయాను సార్.
కానీ ఇది కొత్తగా తెలుసా, ఇప్పుడు రమ్యకృష్ణ ఉంది, చక్రవర్తి అనే సినిమాలు నా చెల్లిగా చేస్తుంది, తర్వాత మళ్ళీ ముగ్గురు మనగారు ప్రియురాలుగా చేస్తుంది. అలాగే రక్త సంబంధం అనే సినిమాలో రామారావు గారు పక్కన సావిత్రి గారు అట్లా చెల్లిగా చేశారు.
సావిత్రి చెల్లె
వాళ్ళు ఏ సినిమాకి ఆ సినిమాని సెపరేట్ యూనిట్గా చూస్తారు తప్ప,
నేను కథ కరెక్ట్గా సెట్ అయిపోయి కరెక్ట్గా ఉంటే అసలు నో
చేస్తారు తప్ప వాళ్ళు ఏమి సినిమా రన్నింగ్ అవుతుండగా పాజ్ ఇచ్చి అప్పట్లో చేశారు కదా మళ్ళీ ఇదేంటి అనుకోరు అట్లాగా.
లేదు.
అనుకోనండి లేదు.
So that's a very good, very good cycle. నిజంగా అన్ని రకాల ప్రేక్షకులకి, అన్ని వర్గాల వాళ్ళకి, అన్ని వయో అంటే పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఆల్ జనరేషన్స్కి ఈ సినిమాకి ఇంత కనెక్ట్ అయ్యారు. ఇంత అద్భుతమైన విజయాన్ని షైన్ స్క్రీన్కి, గోల్డ్ బాక్స్కి, అట్లాగే అనిల్ రావిపూడికి తనకు సెంటిమెంట్ అనుకుంటే తను కొట్టేస్తారు, మనం ఉన్నా లేకపోయినా అది వేరే, అది పక్కన పెట్టండి. సో వెంకీ గారికి మాకు ఇంత ఆనందాన్ని ఇచ్చి, ఇంత పెద్ద సక్సెస్ని ఇచ్చి, నిజంగా చెప్తాను, మనస్ఫూర్తిగా కృతజ్ఞతాపూర్వకంగా నిజంగా ఆడియన్స్కి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. అండ్ నా మిత్రుడు, సోదర సమానుడు వెంకీ చాలా పెద్ద మనసుతోటి ఈ సినిమా ఒప్పుకుని దానికి పూర్తి స్థాయిలో మనసావాచ కర్మణ ఇన్వాల్వ్ చేసి ఇది ఇంత రక్తి కట్టడానికి, ఫినిషింగ్ వచ్చేసరికి సినిమా ఆ మరో లెవెల్ వెళ్ళడానికి కారణమైనటువంటి నా మిత్రుడికి కూడాను మీ అందరి సమక్షంలో నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you, thank you.
And Anil, నువ్వు మాట అన్నావు, లాస్ట్ షాట్ మా ఇద్దరి మీద నువ్వు తీసినప్పుడు, ఎంకి మళ్ళీ ఎప్పుడు మనం కలుద్దాం అంటే any time boss, whenever you say yes ready అన్నప్పుడు నువ్వేమన్నావు, ఆ లాస్ట్ డైలాగ్ వింటుంటే మళ్ళీ మీ ఇద్దరు కాంబినేషన్ ఒక సినిమా చేయాలని ఉందని నువ్వు అన్నావు కదా.
Any time, any time.
అవును సార్.
నిజంగా చెప్తాను, ఈ రోజున నువ్వు బెస్ట్ స్క్రిప్ట్తో రా, నాది చిన్న క్యామియో అయినా పర్వాలేదు, మెయిన్ లీడ్గా మా బ్రదర్ నువ్వు తీయి, అందులో నేను మళ్ళీ ఇలాంటి క్యామియో వేసి అక్కడ నేను నిలబెడతాను.
Yes.
ఎస్, లేదు <laughs> లేదు, ఫుల్ ఫ్లెడ్జ్ ఈక్వల్గా బెస్ట్ క్యారెక్టర్ ఇద్దరు చేస్తాడా, nothing like that.
సో bonus, mega bonus.
Anything, any time, any time.
Yes yes,
Thank you, thank you all. Very very happy Sankranti.
happy Sankranti.
మనస్ఫూర్తిగా మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. Thank you.
Telugu ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి కూడా మర్చిపోలేని ఒక విజయాన్ని అందించారు, దట్టు నాకు ఇష్టమైన ఇద్దరు హీరోలతో. And thank you, thank you so much. Love you all.
మా సినిమాని ఇంత లవ్ చేసిన ఆడియన్స్ అందరికీ very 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 happy Sankranti. Thank you.
Telugu ప్రేక్షకులందరికీ మాకు ఇంత ఘన విజయం ఇచ్చినందుకు వెరీ వెరీ thanks అండి. అలానే మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
ఎలా ఏంటంటే
ఏంటండి వెరీ హ్యాపీ.
సినిమా పెద్ద బ్లాక్ బస్టర్ ఉంటారుగా.
మరి నాకు ఎంకి కూడా ఏదో జాయిన్ అయితే బ్లాక్ బస్టర్ ఏమవుతుందంటే మరి ఇద్దరు.
మనం అందరికీ thanks చెప్పుకోవాలి కదా. Thank you, thank you, thank you.
అబ్బా, thank you, thank you.